ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం నా ప్రతి ఒక్క వీడియోని ఎప్పటికప్పుడు మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఈరోజు నా విశ్లేషణలో, నా మరో కోణం టాపిక్లో ఒక అద్భుతమైనటువంటి అంశం తీసుకున్నాను. రాజకీయ అంశమే, కాకపోతే మరీ అంత సీరియస్గా ఉండదు, కొంచెం ఎంటర్టైనింగ్ వేలో, అదేవిధంగా కొంత ఆలోచింపచేసేటటువంటి విధానంలో కూడా ఈ టాపిక్ని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. రేపటి రోజున రాజకీయ ప్రకంపనలు సృష్టించేటటువంటి అంశంగా ముందుగానే కొంత స్మెల్ ఎక్కడో వస్తోంది కాబట్టి, కొన్ని సూచనలు ఎక్కడో వస్తున్నాయి కాబట్టి ఈరోజు నేను నా విశ్లేషణకి ముందుగానే తీసుకున్నాను. చెప్పేస్తే, విశ్లేషిస్తే ఓ పని అయిపోతుందిగా అనే ఉద్దేశంతో కూడా కావచ్చు అనమాట. అసలు టాపిక్ ఏంటయ్యా అంటే, అసలు విషయం ఏంటయ్యా అంటే, ఈ క్రిస్మస్ జగన్మోహన్ రెడ్డికి అంత ఈజీగా జరిగేటటువంటి ఆస్కారం, అవకాశం అయితే కనిపించట్లేదట. కొంత హాట్గా ఉండే అవకాశం అయితే ఉందట. కొన్ని నిద్రలేని రాత్రులు మిగిల్చే ఛాన్స్ కూడా స్పష్టంగా కనిపిస్తోందట. ఎప్పట్లాగానే హ్యాపీగా క్రిస్మస్ అనగానే 2-3 రోజులు సొంతూరుకు వచ్చేసి కుటుంబ సభ్యులతో గడిపేసి, చుట్టుపక్కల పరివారంతో గడిపేసి, స్థానిక నాయకులతో గడిపేసి, చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసుకుని పిండి వంటలు తిని చక్కా బెంగళూరు, తాడేపల్లి, హైదరాబాద్ పోయేటటువంటి ఛాన్స్ ఈసారైతే లేదట. ఏంటి, ఏం జరగబోతోంది, ఏం జరిగిపోయింది అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. అక్కడికే వస్తున్నాను, అసలు పాయింట్కి వస్తున్నాను. కడప మేయర్ పీఠం ఏ క్షణమైనా చేజారిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టే ఈ క్రిస్మస్ జగన్మోహన్ రెడ్డికి అంత ఈజీగా ఉండే ఛాన్స్ అయితే కనిపించట్లేదు. ఒక్కొక్క కార్పొరేటరు ఏ క్షణాన బిచాణ ఎత్తేస్తాడో, ఏ క్షణాన గోడ దూకిపోతాడో, ఏ క్షణాన కండువా మార్చేస్తాడో, ఏ క్షణాన జెండా పీకేస్తాడో తెలియని సందిగ్ధావస్థలో అటు కడప నాయకగణం, ఇటు జగన్మోహన్ రెడ్డి, స్థానిక వైసీపీ కూడా ఉగ్గబట్టుకొని కూర్చున్నటువంటి పరిస్థితి. కాబట్టే ఈసారి క్రిస్మస్ అంత ఈజీగా గడిచేటటువంటి అవకాశం అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు అనేది అక్షర సత్యంగా కనిపిస్తున్నటువంటి అంశం.
ఇంకొంచెం లోతుకి వెళ్ళి మాట్లాడినట్టయితే కొన్ని విస్తుపోయే వాస్తవాలు కూడా మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా కడప నగరపాలక సంస్థకు సంబంధించి 50 మంది కార్పొరేటర్లు గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు. చాలా సుస్థిరంగా ఉంది. కేవలం ఒక్కటంటే ఒక్క కార్పొరేటర్ మాత్రమే, ఒకళ్ళు మాత్రమే అవతల పక్క తెలుగుదేశం పార్టీకి గెలుచున్నారు. 1:50. ఎంత బలంగా ఉంది, ఎంత పటుత్వంగా ఉంది, ఎంత దృఢంగా ఉంది. మిగిలినటువంటి మున్సిపాలిటీల్లో కానివ్వండి, కార్పొరేషన్స్లో కానివ్వండి, ఎక్కడైనా సరే ఏదైనా కూలిపోయినా, ఎక్కడైనా అవిశ్వాసం వచ్చినా సరే కడపకు మాత్రం ఎలాంటి డోకా లేదు. అసలు దీన్ని కూల్చడం ఎవరి వల్ల కాదు, ఎవరికీ సాధ్యం కాదు అనేటటువంటి పరిస్థితి అయితే నిన్న మొన్నటి దాకా ఉంది. మరి ఇప్పుడేం మారిందయ్యా అంటే, కెలికి వాసం చూసుకుంటారన్నారు కదా, సేమ్ అలాంటి పరిస్థితే కడపలో కూడా, కడప నగరపాలక సంస్థలో కూడా జరిగినట్టుగా చాలా సుస్పష్టంగా తెలుస్తుంది. ఎప్పుడైతే 2024 సార్వత్రిక ఎన్నికల్లో కడప స్థానంలో, అంటే మెజారిటీ కడప జిల్లాలో కూడా ఎక్కువ సీట్లు ఈసారి కూటమే గెలిచిందనమాట. అలాంటిది కడప స్థానంలో గెలవదు అనుకున్నటువంటి మాధవిరెడ్డి ఈసారి గెలిచి జెండా ఎగరేసి శివంగిని నేనని చెప్పేసి తొడకొట్టి మరీ నిలిచిన తర్వాత అప్పుడే చాలామంది అనుకున్నారు, ఆహా ఏదో గట్టిగానే ఉండబోతుందని చెప్పేసి. అయినా సరే కూటమి ఎందుకో స్తబ్దుగానే ఉంది. అనవసర విశ్వాసాలు వద్దు, ఇష్టం వచ్చినట్టుగా ఎవరిని పడితే వాళ్ళని దించేయటం వద్దు, ఇష్టం వచ్చినట్టుగా ఎవరిని పడితే వాళ్ళని పార్టీలోకి తీసుకోవటం వద్దు, లాక్కోవటం వద్దు, ఇష్టం వచ్చినట్టుగా కండువాలు మార్చుకోవటం వద్దు అని చెప్పేసి ముందుగానే స్ట్రిక్ట్ రూల్స్ పెట్టుకుని మరి ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఆ క్రమంలోనే ఒకటి కాదు రెండు వరుస పెట్టి వరుస మీటింగుల్లో నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ప్రతి సర్వసభ్య సమావేశంలో మాధవీరెడ్డిని అవమానించటమే పనిగా పెట్టుకున్నాడు ప్రస్తుత మేయర్. అంతే, అక్కడి నుంచి పతనం స్టార్ట్ అయింది. పతనం చెందటానికి అవకాశం కనిపిస్తోంది. పతనానికి స్కెచ్ గీశారని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియవస్తోంది. మొదటి సమావేశంలోనే ఏకంగా పక్కన చైర్ పెట్టాల్సింది పోయి, అంటే మేయర్ పక్కనే చైర్ ఉంచాలనేటటువంటి ఆనవాయితీని కూడా తుంగలో దొక్కేశారని, మహిళ కాబట్టి, అది కూడా ప్రతిపక్షం, ఆ వాళ్ళకి ప్రతిపక్షమైనటువంటి పార్టీ కాబట్టి, ప్రస్తుతం అధికారంలో ఉన్నా సరే వాళ్ళకి ప్రతిపక్షమైనటువంటి పార్టీ కాబట్టి తొక్కేయాలి, అవమానించాలనే ఉద్దేశంతో మాధవీరెడ్డిని అడుగడుగున అవమానించాలనేటటువంటి వ్యూహంతో పక్కన కుర్చీ పెట్టకపోవటం, ఆవిడ పక్కన నిలబడటం, నిరసన తెలియజేయటం, నినాదాలు చేయటం, ఈ తతంగమంతా గత కొంతకాలంగా జరుగుతూనే వస్తుంది.
మొదటి సమావేశంలోనే పెద్ద రచ్చ అయింది. రాష్ట్ర స్థాయిలో ఆ ఫోటోలు వీడియోలు బయటకు రావటం, ఆ తర్వాత ఆవిడ ప్రెస్తో మాట్లాడటం, ఆవిడ భర్త కూడా ప్రెస్తో మాట్లాడటం, ఇవన్నీ మనకు తెలిసిందే. అక్కడి నుంచి మొదలైంది. ఎందుకింత అహంకారం? అధికారంలో ఉన్నది మనం, ఈరోజు పరిపాలిస్తుంది మనం, స్థానిక శాసనసభ్యురాలు నేను, నాకు మినిమం గౌరవం కూడా ఈ మున్సిపాలిటీలో దక్కదా, నాకు మినిమం గౌరవం కూడా ఈ నగరపాలక సంస్థలో దక్కదా అనేటటువంటి బాధతోటి దుగ్ధతోటి మాధవిరెడ్డి కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, కొత్త కొత్తలాడిపోయాయట. లాభం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పరిస్థితి అయితే ఇక్కడ వేరే పరిస్థితి ఉంది. మార్చాలి, మార్చి తీరాల్సిందని చెప్పేసి ఆ రోజే కంకణం కట్టుకున్నారు. అనుకున్నదే తడవుగా ఆపరేషన్ ఆకర్ష్ వీళ్ళు అలా అనౌన్స్ చేశారో లేదో, రండి మేము ద్వారాలు తెరుస్తాం, వచ్చేవాళ్ళు రావచ్చని చెప్పేసి చెప్పారో లేదో, ఒకేసారి 7 కార్పొరేటర్లు జంప్ అయిపోయారు. ఎస్, 7 కార్పొరేటర్లు తెలుగుదేశం కండువా ఎంచుకొని చెప్పేసి ఈ తీర్థం పూజ చేసుకున్నారు. అప్పుడు ఫస్ట్ టైం భయం స్టార్ట్ అయిందనమాట. మొదటిసారిగా కొంత భయం స్టార్ట్ అయింది. అబ్బే 50 మంది ఉన్నాం, అవతల పక్క ఒక్కళ్ళే ఉన్నారు, గెలిచింది ఒక్కళ్ళే, ఏం జరుగుతుంది, వీళ్ళ వల్ల ఏమవుతుంది, అసలు మేయర్ పీఠం దక్కించుకుంటారా, సాధ్యమా అనేటటువంటి దాని నుంచి ఏదో తేడా కొడుతోంది అనేటటువంటి భావనకి ఒక్కసారిగా 7 జంప్ అవగానే వచ్చేసారట. అంతకుముందే ఒకరు వచ్చినట్టుగా తెలుస్తోంది. వాళ్ళు ప్లస్ వీళ్ళు మొత్తం కలిపితే దాదాపుగా 9 మంది ఇప్పుడు తెలుగుదేశం పక్షాన ఉన్నారు. ఒక సంఖ్య కాస్త 9గా మారిపోయింది. కట్ చేస్తే మళ్ళీ నిన్న కూడా సేమ్ సర్వసభ్య సమావేశంలో ఏ మాత్రం గౌరవం లేకుండా గతంలో జరిగినటువంటి విధంగానే ఆ రోజు అంత రచ్చ అయిందే, కుర్చీ వేయకపోవటం వల్ల అంత గొడవ జరిగిందే, రాష్ట్ర వ్యాప్తంగా ఇంత వ్యతిరేకత వచ్చిందే, పైగా ఒక్క దెబ్బకి 7 కార్పొరేటర్లు మన విడిచిపెట్టి వెళ్ళిపోయారే, మొత్తంగా 9 మంది సంఖ్యాబలం వాళ్ళు చేకూర్చుకున్నారే, ఇలాంటిది మళ్ళీ రిపీట్ అయితే రేపు ఏమైనా జరగచ్చు, అధికారంలో ఉన్నది వాళ్ళే అనేటటువంటి కనీస మాత్రపు భయం కూడా లేకుండా, కనీస మాత్రపు ఆలోచన కూడా లేకుండా మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ చేశారనమాట. సేమ్ మాధవీరెడ్డి అలాగే శివంగలాగా పోరాడింది, తొడకొట్టింది, నినాదాలు ఇచ్చింది, ఇలాగ మహిళలను అవమానిస్తారని చెప్పేసి మరొక్కసారి ప్రపంచానికి చాటి చెప్పే విధంగా కూడా నిన్నటి సీన్ మనకు చాలా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఆపరేషన్ ఆకర్ష్ పీక్ స్థాయికి చేరుకుంటే తప్ప వీళ్ల పొగరు అహంకారం అణగదు అనేటటువంటి భావనలు అయితే కూటమి ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి షురూ చేయండి, గట్టిగానే చూద్దాం వీళ్ళ సంగతి ఏంటని చెప్పేసి ఇటు ఎమ్మెల్యే కానివ్వండి, ఎమ్మెల్యే భర్త కానివ్వండి గట్టిగానే కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తోంది.
కాబట్టి ఏ క్షణమైనా పెద్ద ఎత్తున ఎక్కువ మంది కార్పొరేటర్లను లాగేసేటటువంటి అవకాశం, ఆస్కారం ఉన్నట్టుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. స్థానికంగా ఉన్నటువంటి పరిణామాలు కూడా దానికి ఊతమిస్తున్నాయట. నేడా రేపా అనే విధంగా అయితే ప్రస్తుతం పరిస్థితి మారిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వద్దాం. ఆయన ప్రతిసారి సొంతూరుకు రావటం అనేది ఆనవాయితీ కదా, పులివెందులకు వస్తారు. రేపు పులివెందులకు వచ్చిన తర్వాత మిగిలినటువంటి కార్పొరేటర్లు, మేయర్ వీళ్ళందరితో కూడా ఒక పెద్ద మీటింగ్ అయితే పెట్టుకున్నారు. వాళ్ళు ఏదో ఆపరేషన్ ఆకర్ష్ అంటున్నారు, మన దగ్గర నుంచి లాగేద్దాం అనుకుంటున్నారు, అసలు మున్సిపల్ పీఠాన్నే పూర్తి స్థాయిలో పెకలించి వేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి మీరెవరూ లొంగొద్దు, ఈరోజు కాకపోతే రేపైనా సరే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, అప్పుడైనా సరే మళ్ళీ మనమే గెలుస్తాము. ఈ 4 రోజులు ఇబ్బందులు పెట్టినా సరే మీరు ఎలాంటి దానికి లొంగొద్దు, వాళ్ళు ఏం చేసినా సరే లొంగొద్దు, అమ్ముడు పోవద్దు. రే భవిష్యత్తులో మళ్ళీ అధికారం మందే, ఖచ్చితంగా మళ్ళీ మనం అధికారంలోకి వస్తే ఈ పీఠం మీద ఎగిరే జెండా మనదే. కాబట్టి మీరు దయచేసి లొంగొద్దు, వంగొద్దు, లొంగొద్దు, వంగొద్దు, కండువా మార్చొద్దు, గోడ దూకొద్దు అనేటటువంటి ముఖ్యమైనటువంటి ఒకే ఒక్క పాయింట్ తోటి ఈ సమావేశం అయితే జరగబోతుంది. సో క్రిస్మస్ పండుగకి దైవ ప్రార్థన కోసం, కుటుంబంతో సంతోషంగా గడపటం కోసం, స్థానికంగా తన బంధువులని స్నేహితుల్ని పలకరిస్తూ ఆ 2-3 రోజులు ఎంజాయ్ చేయటం కోసం వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈసారి వాటితో పాటుగా ఈ మీటింగ్ కూడా పెట్టుకున్నట్టుగా అందరినీ పిలిచి బుజ్జగించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టుగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. మరి ఏం జరగబోతోందంటే ఏమో, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మాట విని అందరూ ఆగిపోయినా ఆగిపోవచ్చు, ఎవరూ గోడ దూకకపోవచ్చు, ఎవరూ కండవా మార్చకపోవచ్చు. ఇది ఒక పాయింట్ అయితే, జగన్మోహన్ రెడ్డి మాట వినకపోవచ్చు, గోడ దూకొచ్చు, కండువా మార్చొచ్చు. ఇంకా చాలా కాలం ఉంది కదా ఎన్నికలకి, ఆలోగా మనకి రకరకాల ఇబ్బందులు సృష్టించవచ్చు, మనం ఎందుకు ఇప్పుడు ఇబ్బంది పడటం? పైగా జగన్మోహన్ రెడ్డి మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు అంత సానుభూతి కూడా లేదు కదా. ఆయన గతంలో కూడా ఇలాంటి కార్యక్రమాలే చాలా చేశాడు కదా. అసలు గత స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరిగా మనం చూసాం కదా. అలాంటప్పుడు ఎందుకు ప్రస్తుతం మనం ఇబ్బంది పట్టం దేనికి? కండువా మార్చేస్తే పోలా, నలుగురు వెళ్లే రూట్లో వెడితే పోలా అని చెప్పేసి కూడా మనస్సు మార్చుకోకుండా ఆ రూట్లోనే వెళ్ళొచ్చు. ఈ రెండిట్లో మొదటిది జరిగి, అంటే తన మాట విని అందరూ ఆగిపోతే పర్వాలేదు. రెండోది జరిగి అందరూ గోడ దూకారనుకోండి, జగన్మోహన్ రెడ్డి మాటను కాదనుకుని తూనా బొడ్డు అనుకుని వదిలేసిపోయారనుకోండి, అప్పుడు అసలైన ప్రమాదం ముంచుకొస్తుంది.
కడప మేయర్ పీఠం పోవటం అనేది ప్రతిష్టాత్మకం, తల కొట్టేసినంత పని. దాన్ని కాపాడుకోవడం ఇప్పుడు చాలా ముఖ్యం, ఇంపార్టెంట్. అధికారమే పోయింది, 151 నుంచి 11కే పడిపోయాం, ఇప్పుడు ఇదో లెక్క అని చెప్పేసి తేలిగ్గా వదిలేసేటువంటి పరిస్థితి లేదు. కంచు కోటను కూడా పోగొట్టుకున్నారు అంటే రాజకీయంగా చాలా దెబ్బ. ఆ ఎఫెక్ట్ రేపు కడప జిల్లా వ్యాప్తంగా పడే అవకాశం ఉంటుంది. ఆ ఎఫెక్టు రేపు స్థానిక సంస్థల మీద పడే అవకాశం ఉంటుంది. ఆ ఎఫెక్టు రేపు చేసేటటువంటి అన్ని కార్యక్రమాల మీద కూడా పడేటటువంటి అవకాశం అయితే చాలా సుస్పష్టంగా ఉంటుంది. ఒక్కసారి గేట్లు తెరిచారు అంటే బిలబిలమంటూ వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోతారు అనే సంకేతం బయటికి వెళ్ళినా, తన సొంత గడ్డ మీదే తాను కాపాడుకోలేకపోయాడు అనే సంకేతం బయట ప్రపంచానికి వెళ్ళినా సరే రాజకీయంగా చాలా దెబ్బ. కాబట్టి చావో రేవో అంటారే, ఇప్పుడు అలాంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ క్రిస్మస్ సంబరాలు సందడి ఇవన్నీ పక్కన పెట్టి బుజ్జగింపులు చేయాలి, వాళ్ళందరినీ కాపాడుకోవాలి. ఇక మీదట ఒక్కళ్ళు కూడా వెళ్లకుండా చూసుకోవాలి. మేయర్ పీఠం తమదే అనే విధంగా గట్టి బలమైనటువంటి సంకేతం ఇవ్వాలి. ఎన్ని ప్రలోభాలు పెట్టినా మా వాళ్ళు మారరు అనే స్పష్టమైనటువంటి సందేశాన్ని ఇవ్వగలిగితేనే రేపటి రోజున రాజకీయంగా మనగలుగుతారు. కడపే పోయిందంటే రేపటి రోజున పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. కాబట్టి నేను ముందు చెప్పినట్లుగానే ఇన్ని అంశాలు లోపల ఉన్నాయన్నమాట. చేజారిపోకుండా ఇంతమందిని కాపాడుకోవాలన్నమాట. మరి జగన్మోహన్ రెడ్డికి సాధ్యమేనా? ఏమో తెలీదు. ఒక పక్క కూటమి మాత్రం కొంత గుంభనంగా ఉంది, అనవసరంగా ఎందుకు కొన్ని కొన్ని విషయాలు మనం కెలుక్కోకుండా జరిగేదాన్ని జరగనివ్వండి అని చెప్పేసి ఒక పక్క అధిష్టానం ఆలోచిస్తున్నా సరే, ఈ కింద లోకల్గా ఉన్నటువంటి స్థానికం మాకు జరిగిన అవమానం, మమ్మల్ని పెడుతున్నటువంటి వేదన, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏంటి దుర్మార్గం, ఏంటి బరితెగింపు, ఎందుకింత అవమానపడాలి అనేటటువంటి ఒక కోపం, ఆక్రోశం రేపటి రోజున ఏవైనా చేయించగలదు, ఎంతటి వారినైనా ఢీ కొట్టేలాగా చేయగలదు. ఇక్కడ మాధవీరెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా రేపు పరిస్థితి ఖచ్చితంగా మారిపోతుంది. మరి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో వేచి చూడాలి. ఇది అసలైనటువంటి అంశం అన్నమాట. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటన్నది నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.